సభకు నమస్కారం. ఈరోజు ఇందిరా మహిళా శక్తి, నా ఆడబిడ్డల శక్తి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత గట్టిగా ఉంటుందో, మా సీతక్క ఎంత గట్టిదో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మా ఆడబిడ్డల శక్తి అంత గొప్పది. ఒకసారి మీ దీవెనలతో 10 సంవత్సరాల రావణాసురుడి రాజ్యాన్ని పారదోలి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న దాంట్లో ప్రథమ పాత్ర పోషించిన నా ఆడబిడ్డలు గడిచిన ఈ 18 నెలలలో మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం పరిపాలనా తీరు పట్ల ఎన్ని కష్టాలు వచ్చినా పేదోడి పక్షాన ఏమేమి మనం చేశామో ఒక్కసారి మీకు గుర్తు చేయటానికి, మహిళలకి ఈ ప్రభుత్వం ఎంత భరోసా, ఎంత అండగా, ఎంత తోబుట్టుగా ఉందో చూపటానికి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ఇల్లెందు నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి నాతో పాటు సహచర మంత్రివర్యురాలు నా సోదరిమణి గౌరవ సీతక్క గారికి, అదే రకంగా ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు మీ అందరి అభిమాన నాయకులు నా మిత్రుడు కోరం కనకన్న గారికి, అదే రకంగా ఇంకొక శాసనసభ్యులు భద్రాచలం డాక్టర్ గారు, భద్రాచలానికే డాక్టర్ గారు ఆయన సోదరుడు తల్లం వెంకట్రావు గారికి, ఐటీడీఏ పిఓ గారికి, వేదిక మీద అన్ని శాఖల అధికారులకి, ముఖ్య నాయకులు ఉన్నారు సీనన్న, మిగతా ముఖ్య నాయకులు అందరికీ, గౌరవ ఎస్పీ గారికి, ఇంకా అతిరథ మహారథులు ఎవరైతే వేదిక మీద ఉన్నారో వారందరికీ, ముఖ్యంగా ఇల్లందు నుంచి వేలాది మందిగా తరలి వచ్చిన నా తోబుట్టువులు, నా ఆడబిడ్డలందరికీ, మీడియా మిత్రులకు కూడా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. మీకు తెలియంది కాదు, మీ దీవెనలతో మీరు తెచ్చుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈ 18 నెలలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి మీ ఆలోచనలకి అనుగుణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోళ్ళ కల నెరవేర్చే అన్ని అంశాలలో ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రమని చెప్పుకున్న ఆనాటి పెద్దలు చెయ్యలేని అద్భుతమైన కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రభుత్వంలో ఈ 18 నెలలలో అద్భుతమైన కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే గంట టైము పట్టే సంగతి కూడా మీకు తెలిసిందే.
ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఆనాటి 10 సంవత్సరాలలో ఏ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆనాడు దేశంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పేద మహిళలకు అండగా ఉండాలి అని, వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించాలని, వారు ఎక్కడా చెయ్యి చాపకుండా వారి కాళ్ల మీదనే వాళ్ళు నిలబడాలని ఉచితంగా వడ్డీ లేని రుణాన్ని ఇచ్చే కార్యక్రమాన్ని ఆనాటి మన ప్రభుత్వంలో చేపడితే, ధనిక తెలంగాణ రాష్ట్రంగా మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పేదవారిని, ముఖ్యంగా నా ఆడబిడ్డల్ని పావలా వడ్డీ స్కీముని మొత్తంగా ఎత్తివేసిన మహానుభావుడు ఆ దొరవారు. మన ప్రభుత్వం రాకముందు చివరి 5 సంవత్సరాల్లో వారు పరిపాలించినప్పుడు ఆ 5 సంవత్సరాలలో వడ్డీ నా ఆడబిడ్డలకి ఎంత ఎగగొట్టాడంటే 3,075 కోట్లు, 3,500 కోట్లట అక్క చెప్తుంది. అదే మీ దీవెనలతో ఈ 18 నెలల నుంచి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మనం ఇచ్చిన వడ్డీ ఎంత అంటే 856 కోట్లు 18 నెలలకే. చిత్తశుద్ధితో నా ఆడబిడ్డలు మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని, ఇంటాయన్ని ఒక్క రూపాయి కూడా అడగకుండా మీరే ఇంటాయనికి చేయూతనిచ్చే విధంగా మిమ్మల్ని ధనవంతుల్ని చేయాలని ఒకప్పుడు సామెత ఉండేది, 1,00,000 మందిని లక్షాధికారులు చేయాలి నా ఆడబిడ్డలని ఆనాటి వైఎస్ఆర్ గారి టైంలో స్లోగన్ అది. ఈనాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సీతక్క, మన కేబినెట్ నిర్ణయం ఒక్కటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి మందిని కోటీశ్వర్లు చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆలోచన. ప్రతి సంవత్సరం ఈ పావలా వడ్డీకి సంబంధించింది డ్వాక్రా మహిళలకి 25,000 కోట్ల రూపాయలు తగ్గకుండా రుణాన్ని ఇప్పించే కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం చేశాం. ఇప్పటికే రెండో సంవత్సరం దానికంటే ఎక్కువగా ఇచ్చే విధంగా సీతక్క మిగతా అధికారులు దీని మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి మహిళలని ఆర్థికంగా మరింత బలోపేతం చేసే విధంగా ఈనాడు చర్యలు చేపట్టని సంగతి కూడా మీకు తెలిసిందే.
అంతేకాదు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి 24 గంటల్లోనే అన్న మాట ప్రకారం ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డ ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఛార్జీ లేకుండా గడిచిన ఈ 18 నెలలలో కని విని ఎరగని రీతిలో ప్రతి ఆడబిడ్డకి నెలకి 2500 నుంచి 4000 రూపాయల వరకు ఆర్టీసీ ఛార్జీలు లేకుండా వివిధ ప్రాంతాల్లో మీకు ప్రయాణం కల్పించే వసతిని మీ దీవెనలతో ఉన్న ఈ ప్రభుత్వం చేసింది. అంతేకాదు, ఆడబిడ్డకి కరెంట్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ఉచిత కరెంటు. ఆనాడు వ్యవసాయానికి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చి, ఉచిత కరెంట్ అంటేనే కాంగ్రెస్ పేటెంట్ గా పేరు తెచ్చుకున్న మన ప్రభుత్వం ఆనాటి దొరగారికి కనపడలా పేదోళ్ళకి ఇంటికి కరెంటు బిల్లు కట్టడం ఇబ్బంది అవుతుంది, దానికి రాయితీ ఇవ్వాలి, దానిని పూర్తిగా ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన కూడా రాలా. ఎందుకంటే పేదోడికి ఉచితంగా ఇంటికి కరెంట్ ఇస్తే వారికి రావాల్సిన కాసులు రావు కాబట్టి, వారికి బొక్కసానికి రావాల్సిన నిధులు రావు కాబట్టి పేదోడికి ఏది చేసినా వేస్టే అనుకున్న ప్రభుత్వం ఆ ప్రభుత్వం పేదోడికి అన్నీ చేయాలి, పేదోడే ఈ పార్టీ, ఇందిరమ్మంటేనే పేదోడు పార్టీ అని అనుకునే ప్రభుత్వం ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మనందరిది. 200 యూనిట్లు ఉచిత విద్యుత్తో పాటు 500 రూపాయలకే కేంద్ర ప్రభుత్వం అడ్డగోలుగా గ్యాస్ రేట్లు పెంచుకుంటా పోతే ఆనాడు కేంద్ర ప్రభుత్వంతో పరోక్షంగా లాలూచిలో ఉన్న ఆనాటి ప్రభుత్వం పేదోడు ఈ గ్యాసు బరువుని మొయ్యలేడని తెలిసి కూడా ఒక్క రూపాయి కూడా గ్యాస్ మిద్దుల మీద రాయితీ ఇవ్వలే. అన్న మాట ప్రకారం ఆడబిడ్డకి 500 రూపాయలకే మన ప్రభుత్వం గ్యాస్ ముద్ద ఇచ్చిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. పేదోడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయల వరకు మెరుగైన వైద్యం చేయించే కార్యక్రమాన్ని మీ దీవెనలతో ఉన్న ఈనాటి ప్రభుత్వం చేసిందన్న సంగతి కూడా, చేస్తుందన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. నిన్నగాక మొన్న ఉగాది నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రాలు కూడా చేయని అద్భుతమైన కార్యక్రమం పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటోళ్ళు నా పేదోళ్ళు తినాలి అని ఆర్థిక భారమైన వారి గౌరవాన్ని కాపాడాలని సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం. 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇయ్యాలన్న ఆలోచనే రాల. కొత్త బిడ్డ ఇంట్లో పుట్టినా, కొత్త కోడలు ఇంటికి వచ్చినా ఆ రేషన్ కార్డులో పేరు చేర్చల. మన ప్రభుత్వం మొన్న నిన్న లేదు మొన్న నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 5,65,000 కొత్త కార్డులతో పాటు 16 లక్షల మందిని పాత కార్డులో ఆ పేర్లు చేర్చిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇక ఇందిరమ్మ ఇల్లు గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరంలే. అసెంబ్లీలో చెప్పేవాడు, వేదికల మీద చెప్పేవాడు, ఏమవ్వా నీ కొడుకు పెళ్ళైతే నీ కొడుకు కోడలు ఆ టిక్కీ లాంటి ఇంట్లో ఏడబడుకుంటారు అనేవాడు. ఏమక్క నీ బిడ్డకి పెళ్ళైతే అల్లుడింటికొస్తే అల్లుడు బిడ్డ ఎక్కడ పడుకుంటారు, నీ కోళ్ళు ఆడకప్పెడతావు, నీ మేకని ఆడ కట్టేస్తావు, నీ గేదెని ఆడ కట్టేసి పాలు తెస్తావని సొల్లు పురాణం చెప్పేవాడు ఆనాటి ముఖ్యమంత్రి. పేదోడి కల, పేదోడి ఆలోచన, పేదోడి ఆత్మగౌరవాన్ని ఆనాటి ప్రభుత్వం పట్టించుకోలే. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే వాళ్ళ కమిషన్ రాదు కదా. అందుకే ఆనాటి ప్రభుత్వం ఎన్నికలప్పుడే గుర్తొచ్చది, ఇల్లిస్తా అని పేపర్లో ఫోటోలేసి టీవీల్లో చూపించి ఈ ఇల్లందు ఎన్నికలకు వచ్చినప్పుడు కూడా పబ్లిక్ మీటింగ్లో చెప్పాడు, 2 సార్లు చెప్పాడు. 2 సార్లు ఇచ్చింది పెద్ద గుండు సున్నా. అయితే పేదోడి ఆత్మ గౌరవాన్ని ఇందిరమ్మ ఇల్లంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు అని తలంచి మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇల్లు ఇస్తూ మన ఇల్లెందు నియోజకవర్గానికి 4,500 ఇల్లు మొదటి విడత ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. ఇల్లు ఇవ్వటమే కాదు, ఆ ఇచ్చిన ఇల్లు మా అన్నల పేర్లతో ఉంటే దాన్ని ఎక్కడైనా తాకట్టు పెడతారని, ఆ ఇంటికి భద్రత ఉండదని నా ఆడబిడ్డల పేరుతో ఈనాడు ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.
ఏదైతే ఇల్లు ఇస్తున్నామో రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంటికి ఉచితంగా 5 లక్షలు ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఏ రాష్ట్రము లేదు. మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో ఆనాడిచ్చింది 1,50,000 రూపాయలు. మన ప్రభుత్వం అప్పుల్లో ఉన్న, కష్టాలున్నా, ఆ కన్నీరు కళ్ళ నుంచి కారుతున్న దిగమింగుకొని ఆడబిడ్డల గౌరవాన్ని, పేదంటి బిడ్డని గౌరవించుకోవాలని మన ప్రభుత్వం 4,50,000 ఇళ్ళంటే 22,500 కోట్లు, 22,500 కోట్లు మీ ఇల్లందు నియోజకవర్గానికి ఇచ్చింది. 240 కోట్లు ఇళ్ల కోసం ఇచ్చింది. ఈ ఇంటికి కూడా ప్రతి సోమవారం నాడు ఫౌండేషన్ కడితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే మరి 2 లక్షలు, గోప్రవేశానికి మరొక లక్ష, మొత్తం కలిపి 5 లక్షల కార్యక్రమాన్ని ప్రతి సోమవారం ఏ లెవెల్లో కట్టిన వారికి టింగ్ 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 అంటూ మీ ఖాతాలోకి డబ్బేస్తున్న ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, రైతును రాజు చేయాలని ఆనాటి ప్రభుత్వం వరేస్తే ఉరే అని చెప్తే, వరి అయ్యి రైతన్నా నీకు మద్దతు ధరే కాదు, మద్దతు ధరతో పాటు బోనస్ కూడా క్వింటాలకు 500 ఇస్తామని చెప్పి సన్న వడ్లని ప్రోత్సహించిన ఏకైక ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆనాడు ధనిక రాష్ట్రంగా ఉన్నప్పుడు రైతు బంధు పేరుతో ఆ ప్రభుత్వం ఎకరానికి 2 విడతల 10,000 రూపాయలు ఇస్తే, మన ప్రభుత్వం అప్పుల్లో ఉన్న 12,000 రూపాయలు 2 విడతల మొన్ననే 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు మీ ఖాతాల్లో టింగ్ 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 అంటూ జమ చేసిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన మన ఇందిరమ్మ ప్రభుత్వం. 10 సంవత్సరాలలో ఆ దొరవారు రైతు రుణమాఫీ చేసింది 17,000 కోట్లు. 10 నెలలలో, పదే 10 నెలలలో మీ దీవెనలతో మన ప్రభుత్వం చేసిన రుణమాఫీ 21,000 కోట్లు.
నిరుద్యోగ యువతకి, ఇక్కడ చాలా మంది మా ఆడబిడ్డలకి బిడ్డ కొడుకు చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న సంగతి ఈ ప్రభుత్వానికి తెలుసు. మొదటి 10 నెలల్లోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. రాబోయే కొద్ది రోజుల్లో మరొక 40,000 ఉద్యోగాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంటే ఇన్ని మంచి కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటా పోతే హాస్టల్లో పేదోళ్ళ పిల్లల్ని పెట్టాడు, కోళ్ల ఫారాలు. ఇవాళ పోయాను నేను అశ్వరాపేటలో ఒక కాలేజీకి, కోళ్ల ఫారానికంటే దారుణంగా ఉంది. కోళ్ల ఫారాలు మూతపడ్డ రైస్ మిల్లులో పెట్టి చాలీ చాలిని బువ్వ పెడితే పేదోడు పిల్లోడు కూడా మంచిగా చదువుకోవాలి అంటే డైట్ ఛార్జీలు 40% పెంచాం. ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. నిత్యము ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులందరూ మీ మధ్యనే ఉంటూ మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీ ప్రేమ అభిమానాలు పొందుతూ మీకు కష్టముంటే పక్కనొచ్చి నిలబడుతూ మీకు అండగా ఉండే ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మీకు ఒక్కటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాటి ప్రభుత్వం చేసినట్టు ఈ ప్రభుత్వం చేయదు, మాట తప్పదు. మొదటి విడత ఇచ్చాం, మళ్ళీ రెండో విడతలో 1500 మందిని ఎన్నుకోమని చెప్పాం. రెండో విడత ఇస్తాం, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత కూడా ఇస్తాం. ఎవరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. పేదవాళ్ళందరికీ ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో అర్హులైన ప్రతి వాళ్ళకి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు పండినా పేదవాడికి చెప్పిన ప్రతి మాటని మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం చేయటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇల్లు రాని వాళ్ళు నా ఆడబిడ్డలు నా ముఖంకెళ్ళి చూస్తున్నారు, ఇళ్ల మంత్రి కదా సీనన్న ఇంకేమీ చెప్పట్లేదని. ఆడబిడ్డలకి ఈ వేదిక మీద నుంచి ఒకటే చెప్తున్నా, ఆ ఎర్రకోక అక్క 100కి 100% ఒక్కసారి ఇచ్చి మనం చేతులు దులుపుకొని పోం. విడతల వారీగా ఇంకా 3 సార్లు అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం పక్కా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియచేస్తూ, మీరు అనుమతిస్తే నా సొంత నియోజకవర్గం పాలేరులో కూడా ఇదే సైజులో ఆడబిడ్డలు వచ్చి కూర్చున్నారు. సీతక్క ఇక్కడ మాట్లాడుద్ది, మీ నాయకులు, అభిమాన నాయకులు ఎమ్మెల్యే గారు ఉంటారు. మీరు తప్పకుండా అక్క అందరూ మాట్లాడతారు. నాకంటే ఇంకా అక్క చాలా ముఖ్యమైన అంశాలు మీకు చెప్పుద్ది. కాబట్టి ఎమ్మెల్యేగా కనకన్నను ఎలా దీవించారో, పార్లమెంటుకి బలరామన్నను ఎలా దీవించారో, ఎమ్మెల్యే మన మనిషే, ఎంపీ మనిషి మనిషే, మంత్రి మన మనిషే, ముఖ్యమంత్రి మన మనిషే, అధికారులు మన మనిషి మన వాళ్లే. రాబోయే స్థానిక ఏ మంచి జరగాలన్నా, ఏ మీ దీవెనలు రావాలి అన్నా, ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి అన్నా, ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు, ముఖ్యంగా నా ఆడబిడ్డల దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా మీ అందరినీ దగ్గర కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సెలవు ఇవ్వండి తోబుట్టువులందరి దగ్గర.